చనిపోయాడో ఆ విద్యున్మాలి రాక్షసుడు చనిపోయిన వెంటనే ఆయన ఒక దివ్య దేహమున స్వీకరించి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఇక్కడ సుశీల ఉంది కాబట్టి. ఎందుకంటే సుశీల మనకి చెప్పారు అక్కడ, మనకి జ్ఞానవాపి బావి మహిమ చెప్పుకున్నప్పుడు ఆవిడలో హృదయములు మూడు శివలింగాలు ఏర్పడి ఉన్నాయి. మనము ప్రతి సోమవారము ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ జలముని ఈశ్వరుడికి అభిషేకించినట్లయితే మన శరీరంలో మూడు శివలింగములు ఏర్పడతాయి. ఆ అమ్మాయి ఎప్పటి నుంచో ఎన్నో చేసి ఉంది కాబట్టి ఆ అమ్మాయికి అలా ఏర్పడి ఉంది. కాబట్టి ఆ అమ్మాయి సమక్షంలో చనిపోయాడు కాబట్టి ఆ విద్యున్మాలి అనే రాక్షసుడు కూడా ఒక దివ్య దేహాన్ని పొంది స్వర్గానికి పయనమైపోయాడు. అయితే ఈ తీసుకెళ్లినటువంటి విద్యాధరులు ఈమెకి క్షమాపణ చెబుతూ, ఆమె పూర్తి పేరు సుశీల అయితే సుసు అని పిలిచి, అమ్మా నన్ను క్షమించు, నేను వివాహం చేసుకోవాలని నిన్ను అపహరించి తీసుకొని వచ్చాను, విధి వశాత్తు ఇప్పుడు నేను మరణించే పరిస్థితికి వెళ్ళిపోయాను, కాబట్టి నన్ను క్షమించని ఈయన కూడా మరణించాడు. అయితే ఎప్పుడైతే ఈయన మరణించమని ఇంత వినయంగా అడిగాడో అప్పుడు ఆ యొక్క శీలవతి అనుకుంది, ఈయన నన్ను తీసుకుని వచ్చాడు కదా, అటువంటప్పుడు ఈయన శరీరం నాకు స్పర్శ తగిలి ఉంటుంది, కాబట్టి ఈయన స్పర్శ నాకు తగిలింది కాబట్టి ఈయనే నా భర్త అనుకుని ఆవిడ కూడా ప్రాణత్యాగము చేసింది. ఇరువురు అలా చనిపోవడం మొదలు జరిగింది. అయితే ఈ ఇరువురు అలా చనిపోయి మరు జన్మలో మనకి దక్షిణమున మన కర్ణాటక దేశానికి ఉన్నటువంటి ఒక రాజుకి ఈయన రాజకుమారుడిగా పుట్టాడు. ఆవిడ ఇంకొక రాజుకి రాజకుమార్తెగా పుట్టింది. వారిరువురు పూర్వజన్మ వృత్తాంతం వల్ల ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు ముగ్గురు సంతానానికి జన్మనిచ్చారు. చాలా చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఆయన రాజుగా మలకేతు అనే పేరుతో ఈయన ఉన్నారు. అలా ఉన్న సందర్భంలో ఆవిడ దగ్గరికి ఉత్తరపు దేశపు నుంచి, అంటే మన కాశీ నుంచి ఒక చిత్రకారుడు ఒక చిత్రపటమును తీసుకుని వెళ్ళి ఆ యొక్క భర్తకి ఇవ్వడం జరిగింది. అంటే ఆవిడ భర్త పేరు మలయకేతు, ఆవిడకి రెండో జన్మలో నామము కళావతి. అయితే ఈ మలయకేతు కళావతి ఎప్పుడైతే ఈ మలయకేతు దగ్గరికి ఉత్తరపు దేశపు నుంచి ఒక చిత్రపటము, అంటే కాశీకి సంబంధించినటువంటి ఒక చిత్రపటము అక్కడ ఇవ్వబట్టి ఆ చిత్రపటము పాపం తనకి ఏమీ అర్థం కాలేదు, తీసుకుని వెళ్ళి భార్యకు ఇచ్చాడు. ఎప్పుడైతే ఆ భార్యకు ఆ చిత్రపటం ఇచ్చాడో ఆ భార్య అక్కడ కొన్ని చెప్పడం అంటే మలయకేతు భార్య అయినటువంటి కళావతి చిత్రపటమును చూసి ఆమె ఎప్పుడైతే ఆవిడ ఒక మహారాణి, ఆవిడ ముగ్గురు పుత్ర బిడ్డలకు జన్మనిచ్చి ఉంది, కానీ ఆవిడ ఆ చిత్రపటమును చూసిన వెంటనే ఏమంటుందంటే, నా ప్రాణదేవత అయ్యగు విశ్వనాథుడు ఉన్న నగరం ఇది, అంటుంది. అంటే ఆవిడ ఆ చిత్రపటం ఎప్పుడైతే చూసిందో ఆవిడికి తెలియకుండా ఒక దివ్యానుభూతిని పొంది ఒక సమాధి స్థితికి వెళ్ళిపోయి ఒక యోగిని మాత్రం మారిపోయింది. ఎందుకంటే పూర్వజన్మలో ఆమె జ్ఞానవాపిని సేవించి ఉంది కాబట్టి అలా అయిపోయి ఆమె జ్ఞా ఆమె ఒక యతీశ్వరులాగా మారిపోయి కొంత సమయం తర్వాత తేరుకొని ఇలా అంటుంది ఆమె. ఏమంటుంది ఆ చిత్రపటాన్ని చూసి, ఇది లోలార్కు సమీపమందు అసీ సంగమేశ్వరుని స్థానము. మనం కూడా క్షమించండి, ఒక పెళ్లి పూట పెద్ద ఫోటో ఉందనుకోండి, ఒక వంద మంది గ్రూప్ ఫోటో ఉన్నాం అనుకోండి, ఒక పది సంవత్సరాల తర్వాత మళ్ళా ఆ ఫోటో తిరిగి తిప్పి చూసామనుకోండి, ఆ మనం మన పిల్ల మనవాళ్ళకు మనవాళ్ళకు చెప్తాం, ఇదిగోరా మీ తాత మీ నాన్నమ్మ మీ మేనత్త అంటారు. మళ్ళా మనం అప్పుడు అందులో కొన్ని బాధలు కూడా ఉంటాయి మనకి, అయ్యో మా నాన్నగారండి ఈయన వెళ్ళిపోయారు, అయ్యో మా అత్తగారండి ఈయన వెళ్ళిపోయారు అని మనం అనుకుంటాం కదా. అలాగే ఈవిడ కూడా, అంటే ఇది పూర్వజన్మలో ఆవిడ చూసిన పదం, పూర్వజన్మలో ఆవిడ ఉన్న నగరం అది. అంటే ఇది లోలార్కు సమీపమంది అసీ సంగమేశ్వర స్థానం, ఇది ఆదికేశవుని సన్నిధి అందు వరుణా సంగమ స్థానం, దేవతలు సైతం ఇష్టపడే గంగ ఉన్న ప్రదేశం అంటుంది. మోక్షలక్ష్మి స్వరూపమగు వారణాసి మణికర్ణిక ఉన్నటువంటి ప్రదేశము. ఈ మణికర్ణిక వద్ద జీవిత సాఫల్యము కొరకు మణికర్ణిక తీర్థము వద్ద స్వర్గము కూడా తృణమే అంటుందన్నమాట. ఇక్కడ మరణము కోరి మనము ఎంతో మంది జపాలు తెపాలు చేస్తుంటారని చెప్తుంది. మునులు ఋషులు కందమూలాలు అన్ని తినడం మాని ఇక్కడ మరణము కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మూడు పూట్ల తిన్నామనుకోండి, ఇంకొక మూడు సంవత్సరాలు బతుకుతామనుకోండి, ఒకవేళ ఏమీ తినకుండా ఉన్నామనుకోండి, ఆ ఒక సంవత్సరం లోపల చనిపోతాము. కాశీలో మణికర్ణిక వద్ద చనిపోయామంటే విశ్వనాథుడు వస్తాడు, మన కుడి చెవి స్పర్శిస్తాడు, మనకి తారక మంత్రం చెప్తాడు, బ్రహ్మ జ్ఞానము చెప్పి బ్రహ్మములో కలుపుతాడు అని యోగులు యతీశ్వరులు అక్కడ తినకుండా కూర్చుంటారట అని ఎవరు చెప్తున్నారు? ఈ కళావతి చెప్తుంది. వారణాసి క్షేత్రమున శంకరుడు శిరస్సుపై బాలచంద్రుల్ని పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు. అంటే ఈ యొక్క ఈశ్వరుడు చంద్రుల్ని పెట్టుకొని ఎవరు కాశీ యందు ఉంటారో వాళ్ళందరి హృదయములో అమృతాన్ని ప్రసరింపచేస్తాడు. ముక్తి మార్గముకు వారణాసి క్షేత్రమును చెప్పుచు ఆవిడ ఆ వారణాసి క్షేత్రములో ఎవరెవరు మరణించారా అని చూస్తుందట. ఎందుకంటే ఒక